హాయ్ అండి, నమస్తే. నేను మీ Zhade Laxman. ఏదైతే రేపటి నుంచే intermediate board exams start అవుతున్నాయో, మరి పిల్లలు చాలా మంది భయపడుతుంటారండి. Tension tension tension, exam tension. ఎందుకోసం అంటే మీరు ఒక్కసారి గమనించండి, ఎగ్జామ్ టెన్షన్ అనేది మీకే కాదు ప్రతి ఒక్కరు ఉంటుంది. దానికి ఒక ప్రతి ఒక్కరికి ఏదైతే వ్యాధి ఉత్పన్నం అయిందంటే ఖచ్చితంగా దానికి ఒక మందు ఉంటుంది. మీ పిల్లలు దయచేసి ఏదైతే నేను ఈరోజు చెప్పబోయే ఒక ఫైవ్ ట్రిక్స్ చెప్తాను, దయచేసి దీన్ని పాటించగలిగితే బైకు బై మీకు వచ్చే మార్క్స్ ఎలా వస్తాయి మీరు ఒకసారి రిజల్ట్ చూడండి. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఒకసారి ఏంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ మీరు ఒకసారి గమనించండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకు మీరు ఇప్పటి నుంచే కాదు చిన్నప్పటి నుంచే ఎగ్జామ్స్ రాస్తూ వస్తున్నారు. ఫస్ట్ క్లాస్లో ఎగ్జామ్ రాశారు, సెకండ్ క్లాస్కి వచ్చారు, సెకండ్ క్లాస్లో ఎగ్జామ్ పాస్ అయ్యి థర్డ్ క్లాస్కి వచ్చారు. అలా రాస్తూ రాస్తూ టెన్త్ అయిపోయిన తర్వాత టెన్త్ బోర్డ్ ఎగ్జామ్ కూడా రాశారు, ఇంటర్మీడియట్లో వస్తారు. మరి దీని ఆ ఎగ్జామ్ లాగా ఈ ఎగ్జామ్ కూడా దీనికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేస్తున్న తప్పులు ఏంటి ఒకసారి గమనించండి. ఫస్ట్ పాయింట్ మనకి ఏంటంటే ఏదైతే మనము దయచేసి రేపు ఎగ్జామ్ అనంగా ఈరోజు నైట్ అంతా చదవడం అది చాలా పెద్ద తప్పు. అలా చేయడం వల్ల బ్రెయిన్ దెబ్బ తగులుతుంది. క్లారిటీగా చెప్తున్నా, రేపు ఎగ్జామ్ అనంగా ఈరోజు మన బ్రెయిన్కు రిలాక్స్ కావాలి. ఎందుకోసం అంటే దాదాపు ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర కావాలండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. అలా నిద్ర ఉంటే మీకు బ్రెయిన్ రేపు మార్నింగ్ ఎగ్జామ్ హాల్లో సహకరిస్తుంది. లేకపోతే చదివింది కూడా మర్చిపోతాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఎందుకోసం అంటే టెన్షన్తో దానికి బ్రెయిన్కి మీరు ఎంత సులభంగా అంటే రిలాక్స్ ఇస్తారు. సమయానికి ఏదైతే వాళ్ళకు పడుకో అంటే దాదాపు సెవెన్ నుంచి ఆరు నుంచి మ్యాక్సిమం ఒక సెవెన్ అవర్స్ అన్న పడుకోవాలి. మీరు ఏం చేస్తుంటారు, రేపు ఎగ్జామ్ అంటే ఈరోజు నైట్ లెవెన్ ట్వెల్వ్ వన్ అవుతుంది, టూ అవుతుంది, చదువుకునే ఉంటారు, చదువుతూనే ఉంటారు పిల్లలు. ఈ టెన్షన్ చాలా అంటే టెన్షన్తో చదువుతూ ఉంటారు. అలా చదవడం వల్ల అయితే మీకు రాదండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. అలా చదవడం వల్ల మీరు ఉన్న ఏదైతే ముందు చదివారో అది కూడా మర్చిపోతారు. క్లారిటీగా చెప్తున్నా, దయచేసి ఎగ్జామ్ రేపనంగా మీరు మీరు చేస్తున్న తప్పు ఏంటంటే ఇదే, రేపు ఎగ్జామ్ అనగా ఈరోజు నైట్ చదవడం. దాదాపు మీరు ఏ సమయం వరకు ప్రతిరోజు చదువుతారో అదే సమయం వరకు చదువుకొని హ్యాపీగా తిని హ్యాపీగా పడుకోండి. రేపు మార్నింగ్ది మార్నింగ్. అర్థమైందండి? ఫస్ట్ పాయింట్ అంటే ఏదైతే బ్రెయిన్కి రిలాక్స్ కావాలి, ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. లేకపోతే చాలా ప్రమాదాలు ఉంటాయి, ఇది మర్చిపోతారు ఎగ్జామ్ హాల్లో. సెకండ్ పాయింట్ ఏంది, కొత్త చాప్టర్ చదవడం. ఇది చాలా పెద్ద తప్పు. మీరు ఏదైతే రేపు ఎగ్జామ్ అనగా ఈరోజు ఏం చదవాలి, మనం మనకు వచ్చింది చదవాలి, దాన్ని రివిజన్ చేయాలి. మన సబ్జెక్ట్ సార్ సబ్జెక్ట్లో ఎగ్జాంపుల్ ఎన్ని లెసన్స్ వస్తాయో దాన్ని మీకు రివిజన్ చేయాలి. కొత్త చాప్టర్ని మీరు ప్రాక్టీస్ చేశారనుకోండి, ఉన్నది కూడా మర్చిపోతారు. ఇది రెండవది తప్పు చేస్తుంది మీరు పిల్లలే.
మీకు వచ్చిందే చదవండి, రాని దగ్గర దాన్ని ముట్టుకోవద్దు, అసలు అవసరం కూడా లేదు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. దాన్ని అసలు ఏంది, మనకు ఎగ్జామ్ ముందే ఎగ్జామ్ టెన్షన్లో ఉంటాం. ఆ టెన్షన్లో కొత్త చాప్టర్ చదివారనుకోండి, ఏదో ఒక నాలుగు లైన్లు ఐదు లైన్లు బాగానే ఉంది, ఏదో ఒక ఆరో లైన్ సెవెంత్ లైన్ ఎయిత్ లైన్లో ఏదో చిన్న ఒక అర్థం కాని శబ్దం వచ్చింది అనుకోండి, మొత్తం స్టోరీ మొత్తం గంగలో కలిసిపోతుంది. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే పిల్లలు టెన్షన్ పడతారు. మళ్ళీ నెక్స్ట్ ఏంది, మళ్ళీ సరే దీన్ని వదిలేస్తారు, మళ్ళీ ఇంకా పాత దానికి వస్తారు. అందుకే మీకు ఏదైతే సబ్జెక్ట్ వస్తుందో, అంటే ఏదైతే లెసన్ వస్తుందో, ఏదైతే చాప్టర్ వస్తుందో దాన్నే రివిజ రివిజన్ చేయండి. అంటే దాన్ని చదవండి, రిపీట్ చేయండి, దాన్నే ఒకసారి చూసుకోండి, వచ్చే దాన్నే చదవండి. ఫస్ట్ ఏంది నేను చెప్పేది, రేపు ఎగ్జామ్ అనగా ఈరోజు ఖచ్చితంగా మనకు రాత్రి మొత్తం చదవాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా నిద్ర కావాలి. రెండవది ఏంది, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, కొత్త చాప్టర్ చదవద్దు, పాత మీరు ఏదైతే వస్తాయో అదే చాప్టర్ చదవండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఇలా చేయడం వల్ల చాలా పెద్ద విద్యార్థులు మర్చిపోతున్నారు, ఉన్న సబ్జెక్ట్ను కూడా మర్చిపోతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మూడవది ఏదైతే వేరే విద్యార్థులతో కంపేర్ చేసుకోకండి, అస్సలు చేసుకోవద్దు. వాడి టాలెంట్ వాడిది, మన టాలెంట్ మనది. చాలామంది గమనిస్తూ ఉంటారు, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తుంటా పిల్లలకు చూస్తే, సార్ ఆయనకి ఎలా మార్క్స్ వచ్చాయి, ఆయనకంటే నాకు రెండు మార్క్సులు వచ్చాయి సార్ అని గర్వంగా చెప్తుంటారు. అది కాదు, వేరే వాళ్ళని అస్సలు కంపేర్ చేయకండి అండి. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా ఇది. వేరే వాడు ఎక్కడ పోయినా మీకు సంబంధం లేదు. మీకు విషయం తెలుసా, స్కూల్లో టాపర్ అయిన వాళ్ళు ఎందరో మంది ఈరోజు ఏదో కూలీలు చేసుకుంటే ఏదో పనులు చేసుకుంటే కూడా ఉన్నారండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మీకు ఒకటే చెప్పేది నేను ఏంటంటే, వీడు పనికిరాడు స్కూల్లో, వీడి క్లాస్లో పనికిరాడనే అభ్యర్థి విద్యార్థి కూడా ఈరోజు ఒక ఐఏఎస్ పొజిషన్లో ఉన్నారు, ఈరోజు ఒక ఐపీఎస్ పొజిషన్లో ఉన్నారు. ఎందుకోసం అంటే ముందు చదవలేదని కాదు, తను అప్పుడు అర్థం కాలేదు, చదువు యొక్క వాల్యూ తెలుసుకోలే, తర్వాత తెలుసుకున్న తర్వాత అబ్బాయి చదువుతున్నాడు, అందుకే ఆ పొజిషన్లో వచ్చేసారు. మీరు దయచేసి మరొకసారి చెప్తున్నా, ఫస్ట్ మీరు రేపు ఎగ్జామ్ అనగా ఈరోజు నైట్ మాత్రం నైట్ మొత్తం చదవద్దు, రిలాక్స్గా పడుకోండి. ఖచ్చితంగా మెదడుకు ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్ర కావాలి. రెండవది ఏంది, ఖచ్చితంగా చెప్తున్నా, కొత్త చాప్టర్ అస్సలు ముట్టుకోవద్దు, దాన్ని పట్టుకోవద్దు, అది చదవకూడదు కూడా. మూడవది ఆప్షన్ ఏంది, ఖచ్చితంగా విద్య వేరే విద్యార్థులతో మీరు కంపేర్ చేసుకోకండి. ఇది మూడు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఉన్నదాంతోనే చదవండి, మీకు ఏది వస్తో అదే దాన్నే రిపీట్ చేయండి, రివిజన్ చేయండి, అంతే. కొత్త చాప్టర్ చదవడం వల్ల పిచ్చెక్కుతుంది. అది ఏందో మీరు ఒక ఉపాధ్యాయుడు వర్ణించింది వేరా, మీరు మీరు మీకు స్వతహాగా చదవడం వేరా. మీకు ఏది వస్తుందో అది చదవండి. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్, సమయానికి మీరు ప్రతిరోజు ఎలా పడుకుంటారు, సమయానికి ఎలా అన్నం తింటారు, సమయానికి ఎలా నీళ్లు తాగుతారు, సమయానికి ఎలా బ్రేక్ తీసుకుంటారు, ఖచ్చితంగా బ్రేక్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకోసం అంటే మీకు ఒక విషయం తెలుసా, మన బ్రెయిన్ నైంటీ మినిట్స్ వరకే పనిచేస్తుంది, దాని తర్వాత అది ఏం పట్టించుకోదు.
చదివేటప్పుడు అది నైంటీ మినిట్స్ రిలాక్స్గా కూర్చొని నైంటీ మినిట్స్ వరకే పనిచేస్తుంది సైన్స్ ప్రకారం. ఎందుకోసం అంటే అందుకే మీరు స్కూల్లో చూడండి, కాలేజెస్లో చూడండి, రెండు పీరియడ్ల తర్వాత ఖచ్చితంగా బ్రేక్ ఇస్తారు పిల్లలకు. అలా కొంచెం వెళ్ళి వచ్చినాం అనుకోండి, ఇంకా మళ్ళీ చదవచ్చు. ఖచ్చితంగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒక బ్రేక్ క్లాస్ ఉంటుంది కదా, రెండు రెండు క్లాస్ అయిన వరకు వెంటనే బ్రేక్ ఇచ్చేస్తారు వాళ్ళు. అలా చేయడం వల్ల ఏంటంటే రిలాక్స్ కొంచెం దొరుకుతుంది ఆ మెదడు. ఖచ్చితంగా మీరు గంటలు గంటలు కూర్చొని ఒకే దగ్గర రెండు గంటలు మూడు గంటలు చదువుతా అని అలా కూర్చోవద్దు. ఖచ్చితంగా బ్రెయిన్కు రిలాక్స్ కావాలి, ఖచ్చితంగా మీకు కూడా రిలాక్స్ కావాలి. మీరు సమయానికి అన్నం తినాలి, సమయానికి నీళ్లు తాగాలి, సమయానికి పడుకోవాలి. రిలాక్స్ చాలా ఇంపార్టెంట్. ఇది ఫోర్త్ పాయింట్ అండి. మరి ఫిఫ్త్ పాయింట్, అతిపెద్ద రోగం ఈరోజు నిజంగా చెప్తే కరోనా కంటే డేంజర్ రోగం ఏదైతే ఉందంటే ఫోన్. ఈ ఫోన్ని ఎలా వాడాలో అలాగే వాడండి. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారో చేసుకోండి. నేను చాలాసార్లు గమనిస్తుంటా పిల్లల్ని ఫోన్ ఎంత దారుణంగా వాడతారంటే క్లారిటీగా చెప్తున్నా మిత్రులారా, ఇక చెప్పలేం మనం. ఎందుకోసం అంటే సరే నేను చూడా నేను చూడలేను ఎగ్జామ్ ఉంది అని మీరు మీ ఇంట్రెస్ట్తోని చదవగలుగుతారండి. కానీ కొద్ది క్షణాలు అయ్యే వరకు మన పక్కన ఫోన్ ఉందనుకోండి, అబ్బా టూ అవర్స్ నుంచి చదువుతున్నా కొద్దిసేపు ఫోన్ చూద్దామని అన్నారనుకోండి, ఆ టూ అవర్స్ ఎక్కడ పోయిందో ఫోన్ చూసే వాళ్ళకు ఫోర్ అవర్స్ అయిపోద్ది, డబల్ అయిపోద్ది దానికోసం. ఎందుకోసం అంటే ఆ రీల్స్ చూడడం వల్ల మనకు సమయం అనేది తెలియదు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, సమయం అనేది తెలియదు. ఆ ఫోన్ మిమ్మల్ని ఒకసారి అటాచ్ అయిందంటే అది వదలదు మిమ్మల్ని. మాయదారి రోగం అన్నట్టు మాయదారి ఫోన్ ఒకటి అంతే. డాటా అన్న అయిపోవాలా దాని అంతే, ఇక దాని వేరే మార్గం లేదు. ఛార్జింగ్ అవసరం లేదు. ఎందుకోసం అంటే పక్కనే పిన్ పెట్టుకుంటారు, అక్కడిక్కడ పెట్టుకుంటారు, ఛార్జర్ పెట్టుకుంటారు. ఓన్లీ డాటానే అయిపోవాలి ఫోన్ది, లేకపోతే సిగ్నల్ ప్రాబ్లం అన్న ఉండాలి, అప్పుడు ఆగిపోతుంది ఫోన్. దయచేసి ఈ ఫైవ్ ట్రిక్స్ ఖచ్చితంగా విద్యార్థులు పాటిస్తే మీరు ఒక మంచిగా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మీకు ఎంత రావాలో దానికి రెట్టింపు వస్తే కానీ తక్కువ అయితే రావు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను. మరొకసారి చెప్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఫస్ట్ పాయింట్ ఏంది, దయచేసి రేపు ఎగ్జామ్ అనగా ఈ రోజు నైట్ మొత్తం చదవడం చాలా పెద్ద తప్పు. నిద్ర కావాలి. దాదాపు సెవెన్ నుంచి దాదాపు ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు బ్రెయిన్కు నిద్ర కావాలి. ఖచ్చితంగా మనకు నిద్ర కావాలి అంటే మార్నింగ్ ఎగ్జామ్ హాల్లో మనకు సహకరిస్తుంది బ్రెయిన్. రెండవది ఏంది, ఖచ్చితంగా చెప్తున్నా, కొత్త చాప్టర్ చదవద్దు. కొత్త చాప్టర్ చదవడం వల్ల ఏమవుతుంది, ఖచ్చితంగా మన పాత చాప్టర్ని కూడా మర్చిపోయి మనం రోజులు వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మూడవది ఏంది, ఏదైతే వేరే విద్యార్థులతో కంపేర్ చేసుకోకండి. దయచేసి చెప్తున్నా, మరొకసారి చెప్తున్నా, వేరే విద్యార్థులతోనే అస్సలు కంపేర్ చేసుకోకండి. వాడు ఎలా చదివినా మీకు అనవసరం, మీ చదువు మీకు ఇంపార్టెంట్. వాడికి ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ వచ్చినా వాడు ఎన్ని వాడు మనం మీకు సంబంధం లేదు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మీకు వచ్చిన పది మార్కులే మీకు ముఖ్యం, అది మీకు ముఖ్యం.
దయచేసి వేరే విద్యార్థులను కంపేర్ చేసుకోకండి. నాలుగోది ఏదైతే ఉందో, సమయానికి అన్నం తినండి, సమయానికి నీరు తాగండి, రిలాక్స్ తీసుకోండి, ఖచ్చితంగా రిలాక్స్ చేసుకోండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో టెన్షన్ పడకుండా యోగా కానీ వ్యాయామం చేస్తూ పోండి. అలా చేయడం వల్ల బ్రెయిన్కి ఎక్కువ అతి అంటే బ్రెయిన్ ఎక్కువగా పనిచేస్తుంది, మీకు చదువుకోవడానికి సహకరిస్తుంది, రిలాక్స్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అలా చేయండి. ఆ ఫిఫ్త్ పాయింట్ ఏదైతే ఉందో, ఫోన్ని మాత్రం ఖచ్చితంగా దూరం పెట్టండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఈ ఫైవ్ ట్రిక్స్ ఖచ్చితంగా మీరు ఫాలో అయితే, నేను చెప్తున్నా కదా, మీరు ఒక ఎగ్జాంపుల్ ఇన్ని మార్క్స్ వస్తాయి అనుకుంటే దానికంటే ఒక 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 నాకు తెలిసి అయితే థర్టీ పర్సెంట్ కావచ్చు, ఎక్కువనే వస్తాయి కానీ తక్కువ అయితే రావు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఇంకో విద్యార్థి చెప్తున్నా అండి, ఒక విద్యార్థి ఉన్నాడు అనుకోండి, క్లాస్లో ఒకలాగా ఉంటాడు, పేరెంట్స్ ముంగట ఒకలాగా ఉంటాడు, తనంతట చదువు చదువు ఎలా ఉంటాడు. ఎందుకోసం అంటే మీకు ఒకటి చెప్తాను, క్లాస్లో టీచర్కి భయపడి చదువుతాడండి. ఫస్ట్ ఒక విద్యార్థి క్లాస్లో టీచర్కి భయపడి చదువుతాడు, ఇంటి దగ్గర వచ్చేసరికి పేరెంట్స్కి భయపడి చదువుతాడు. మరి థర్డ్ పాయింట్ ఏంటి? ఎగ్జామ్ టెన్షన్తో చదువుతాడు. ఫోర్త్ పాయింట్ ఫోర్త్ పాయింట్ ఏంటంటే తనంతట తాను ఇష్టపడి చదవడం. నాలుగు పాయింట్లు అండి. ఇది చదవడం ఎలా అంటే, టీచర్కి భయపడి చదవడం వల్ల ఏమీ ఉపయోగం లేదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. రెండవది, పేరెంట్స్కి భయపడే ఎగ్జామ్ ఉంది చదువుకో, స్కూల్కి వచ్చారనుకోండి, కాలేజ్కి వచ్చారనుకోండి, టీచర్లు ఫ్యాకల్టీ కూర్చోబెట్టి చదివిస్తారు, వాళ్ళకి భయపడి చదువుతారు. మరి ఇంట్లో దగ్గర వెళ్ళిన తర్వాత పేరెంట్స్ కూర్చోబెట్టి భయ చదివిస్తారు, వాళ్ళకి భయపడి చదువుతారు. ఈ రెండు కూడా మీకు పని చేయండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. నెక్స్ట్ థర్డ్ చాలా డేంజర్, టెన్షన్తో చదవడం. టెన్షన్తో చదవడం అయితే ఏమవుతుంది, ఇది చాలా పెద్ద తప్పు. ఎందుకోసం అంటే ఉన్నది కూడా మర్చిపోతారు. మీరు పది నిమిషాలు చదవండి, రిలాక్స్గా చదవండి. పది నిమిషాలే చదవండి కానీ రిలాక్స్గా చదవండి. రేపు ఎగ్జామ్ ఉంది, ఇప్పుడు ఏం చాప్టర్ చేద్దాం, ఈ ఈ దీని ఈ చాప్టర్ ఒకసారి, ఆ చాప్టర్ ఒకసారి, నేను నాలుగు మొత్తం మొత్తం బుక్ బుక్ మొత్తం రివిజన్ చేస్తా అంటే అది కుదరదు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తా, అలా కాదు. ఫోర్త్ పాయింట్ చెప్తున్నా, మనకు మన ఇష్టపూర్వకంగా చదివితేనే ఆ సబ్జెక్ట్ వస్తుంది. మరొకసారి చెప్తున్నా మిత్రులారా, దయచేసి ఎగ్జామ్ వెళ్ళేటప్పుడు మీ పరికరాలు ఏదైతే ఉంటుందో, ప్యాడ్ కావచ్చు, పెన్నులు కావచ్చు, దయచేసి మీరు ఎలా వెళ్తారో అలాగే వెళ్ళండి. ఇంకో విషయం, మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. అక్కడ మీరే కొత్తగా కాదు, వచ్చే విద్యార్థులు అందరూ కొత్త వాళ్ళే. అక్కడ ఎవరైతే రాసే వాళ్ళే పిల్లలు ఉంటారో వాళ్ళందరూ కొత్త వాళ్ళే. మీకు చాలామంది భయపడతారు, కొందరు నన్ను అడుగుతూ ఉంటారు, సార్ ఆ కాలేజ్ స్ట్రిక్టా, ఈ కాలేజ్ స్ట్రిక్టా, మరి ఆ కాలేజ్ ఎలా ఉంటుంది? ఇది కాదండి. మీరు వెళ్ళిన తర్వాత, ఎగ్జామ్ హాల్లో వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్విజిలేటర్కి గుడ్ మార్నింగ్ చెప్పాలి, విష్ చేయాలి, అది మీ బాధ్యత. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఎందుకోసం అంటే క్లారిటీగా చెప్తున్నా, ఒక స్టూడెంట్ యొక్క లక్షణం ఏంది? శిష్టాచారం అంటారు, క్రమశిక్షణ. విద్యార్థులు డైరెక్ట్ మే కమింగ్ అనుకున్నాకు డైరెక్ట్ వెళ్ళిపోతూ ఉంటారు క్లాస్లో. అలా అది చాలా పెద్ద తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీరు మే కమింగ్ సార్ అని రావచ్చా సార్, మీ ఇష్టం, తెలుగులో మాట్లాడండి, హిందీలో మాట్లాడండి, ఇంగ్లీష్లో మాట్లాడండి, కానీ అక్కడ ఉన్న ఇన్విజిలేటర్కి విష్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ విష్ చేయడం ఏమన్నా చాలామంది వస్తుంటారు, డైరెక్ట్ కూర్చుంటారు, ఏం మాట్లాడరు. అలా చేయడం వల్ల ఏమవుతుంది, ఇన్విజిలేటర్ గుడ్ మార్నింగ్ చెప్పారనుకోండి, ఏ పాప మంచి స్టూడెంట్ అనుకుంటారు. మీరు ఏదైనా చేయరని తప్పు చేస్తే కూడా తను ఎక్స్క్యూజ్గా చేసేస్తాడు, వదిలేస్తాడు అక్కడ. అదొక ప్లస్ పాయింట్. రెండవది రెండవ పాయింట్, మీరు అస్సలు భయపడకండి, ఎదుటి వారి ముంగట తగ్గకండి, డేర్నెస్గా కూర్చోండి. చాలామంది మీకు తెలుసా, ఎగ్జామ్ హాల్లో డల్ స్టూడెంట్ కూడా ఇలా కూర్చుంటాడు. ఎందుకు? వాడికి తెలుసు, ఇక క్లాస్లో మాత్రమే వీడు డల్ స్టూడెంట్ అని చెప్పి తెలుసు, కానీ ఎగ్జామ్ హాల్లో ఎవరు తెలుసు? ఎవరు తెలియదు. అందుకోసం అంటే ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఎలా కూర్చుంటారో మీ స్కూల్లో కావచ్చు, మీ క్లాస్లో కావచ్చు, మీ కాలేజ్లో కావచ్చు, ఎలా కూర్చుంటారో అలాగే కూర్చోండి, రిస్క్ లేకుండా కూర్చోండి, ఫ్రీగా కూర్చోండి. మూడో పాయింట్ ఏంది, మరి అక్కడ వెళ్ళిన తర్వాత పక్క వాళ్ళతో చాలామంది మాట్లాడుతుంటారు, వాళ్ళు మాట్లాడకపోయినా మనం మీరు హాయ్ చేయండి, చేతులారే మాటలు అవసరం లేదు, హాయ్ చేయండి పర్వాలేదు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మీరు పరిచయాలు చేసుకోవాలి, వాళ్ళు చేసుకోరు. కొందరు ఈగోతో ఇలా ఉంటారు, అలా ఈగో ఎగ్జామ్ హాల్లో మనకి ఈగో అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. అలా చేయడం వల్ల వాళ్ళు మీరు సహకరించవచ్చు, ఇది కూడా చెప్తున్నా. ఫోర్త్ పాయింట్, మన పరికర హాల్ టికెట్ అయితే చాలా ఇంపార్టెంట్, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. పెన్నులు కావచ్చు, పెన్సిల్ కావచ్చు, మీకు కావాల్సిన అన్ని సామాగ్రి అక్కడ తీసుకెళ్ళాలి, అది హండ్రెడ్ పర్సెంట్ పర్మిషన్ ఉంది. దాంతోపాటు వాటర్ బాటిల్ కూడా పర్మిషన్ ఉంది, వాటర్ బాటిల్ కూడా తీసుకోవచ్చు. మరి ఇంకో విషయం, బిట్ నంబర్, క్వశ్చన్ నంబర్ ఖచ్చితంగా దాంట్లో వేసిన తర్వాతనే మీరు ఆన్సర్ షీట్ రాయాలి. చాలామంది ఆన్సర్ నంబర్ రాయాలి, సారీ ఆన్సర్ రాయడం మొదలు పెట్టాలి. చాలామంది బిట్ నెంబర్ కూడా రాయరు, క్వశ్చన్ నెంబర్ కూడా రాయరు, డైరెక్ట్ ఆన్సర్ వచ్చిందో రాస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే అది చాలా పెద్ద తప్పు. అది బై మిస్టేక్ మీరు నంబర్ వేయలేదు అనుకోండి, అది వేస్ట్, అంత రాసింది కూడా వేస్ట్ అయిపోతుంది. నేను క్లారిటీగా చెప్తున్నా, మరొకసారి చెప్తున్నా, ఏదైతే నేను ముందు ఫైవ్ ట్రిక్ ఏదైతే చెప్పానో, తర్వాత త్రీ ట్రిక్ ఏదైతే చెప్పానో చాలా ఇంపార్టెంట్. మరొకసారి చెప్తున్నా, ఫైవ్ ట్రిక్ ఏదైతే చెప్పానో రేపు ఎగ్జామ్ అనగా దయచేసి ఈరోజు నైట్ మొత్తం చదవకండి, అది రిస్క్ మీకే చాలా. రెండవది ఏది, ఏదైతే ఎప్పుడైతే మనం ఏదైతే మనం చూస్తామో కొత్త చాప్టర్ అస్సలు చదవకండి, కొత్త చాప్టర్ అస్సలు చదవకండి. అలా చేయడం వల్ల ఏం కాదు, మీకే లా మీకే లాస్, అది ఏం రాదు కూడా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, అది బ్రెయిన్లో ఎక్కదు కూడా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఏదైతే ఆ మూడో చాప్టర్ వేరే విద్యార్థులతో కంపేర్ చేసుకోకండి. నాలుగో నాలుగో పాయింట్, రిలాక్స్ ఖచ్చితంగా మీకు అవసరం, బ్రేక్ చాలా అవసరం ఈ సమయంలో, ఎగ్జామ్ టైంలో చాలా అవసరం. ఎప్పుడు పడుకునేది అప్పుడే పడుకోండి, ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడే తినండి, ఎప్పుడు ఆడగాలంటే వాళ్ళు ఆడాల్సిన అవసరం టైం లేదు. బట్ ఏంటంటే యోగాసనం కావచ్చు, ధ్యానం కావచ్చు, ఒక పది పదిహేను నిమిషాలు అది చేయండి, రిలాక్స్ ఉంటుంది మైండ్. ఐదోది ఖచ్చితంగా ఫోన్ని మాత్రం దూరం పెట్టండి. ఇది ఫైవ్ ఖచ్చితంగా ట్రిక్స్ మీరు పాటిస్తే మీ ఎగ్జామ్లో ఖచ్చితంగా మీరు మార్క్స్ మీరు బైక్ పై రాకపోయినా ఎయిటీ నుంచి నైంటీ మధ్యలో వస్తుంది. హిందీ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మరొకసారి రాసే ప్రతి ఒక్క విద్యార్థికి ఆల్ the best చెప్తున్నా. మంచిగా రాయండి, టెన్షన్ పడకుండా రాయకండి, రాయండి, టెన్షన్ పడకుండా రాయండి, రిలాక్స్గా రాయండి. ఏది చేసినా సమయం మీకు చాలా ఉంటు ఉంటుంది, సమయం చాలా సరిపోతుంది. ప్రతి ఒక్క పేపర్ మీరు చెప్తున్నా కదా, సమయం చాలా సరిపోతుంది. రిలాక్స్ తీసుకోండి, హ్యాపీగా రాయండి. Okay, thank you, thank you so much. మీ ఏమైనా అభిప్రాయం ఉంటే కూడా చెప్పండి, ఖచ్చితంగా దానిపై పైన వీడియో తీస్తాను. నేను మీ Zhade Laxman.